నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, భార్య భర్తలకు పిల్లలు లేరు. భర్త చనిపోయినాడు. భార్య కూడా కొన్ని సంవత్సరాల తర్వాత అనారోగ్యం పాలై చనిపోయింది. ఆమె చనిపోవడం కంటే ముందే ఆమె పేరు మీద ఉన్న ఒక ప్రాపర్టీని తన అవసరం కోసము వేరే వ్యక్తులకు అమ్మివేసింది. ఏ రూపంలో అంటే సాదా బైనామా రూపంలో అమ్మివేసింది. కొనుగోలు చేసిన వ్యక్తులు ఆ తర్వాత రెవెన్యూ అధికారులతో మాట్లాడేసుకుని ఆ డాక్యుమెంట్లని 13B certificate పొంది పట్టా చేయించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. సో వీళ్ళు ఎవరైతే ఈ అమ్మిన వాళ్ళు, ఈ వృద్ధ దంపతులు, పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఏం చేశాడు అని అంటే, వాళ్లకు నేను ఒక అడాప్టెడ్ సన్.